సారేపతు ఊరిలోన బీద విధవరాలు కలదు. విధవరాలు ఇంటిలోన పిండేమో కొంచెమమ్మ, నూనె చూస్తే చాలదయ్యా. దేవుని సెలవు నొంది దైవజనుడు వచ్చెనమ్మ. ఉన్న పిండిలోన చిన్నదొకటి చేసి ఇమ్మన్నాడు. అట్లు చేసిన విధవరాలి పిండి నూనె తరగదాయే, కరువంతా తీరిపోయే. దేవుని మాట నీవు వింటే దేశమంత కరువైనా, దేవునిలో నీవుంటే లోకమంత చీకటైనా, నీలోన వెలుగు తరగదాయే, నీ ఇంట కరువు తొలగిపోయే. ఇకనైనా మారు ఓ క్రైస్తవుడా, ఇట్లు చేసి చూడు నీ బ్రతుకు బాటలోన. ఇకనైనా మారు ఓ క్రైస్తవుడా, ఇట్లు చేసి చూడు నీ బ్రతుకు బాటలోన.